శ్రీ గురుభ్యో నమః. జై శ్రీ మహాకాళాదేశ్. ఈ వ్యాస పూర్ణిమకి, గురు పూర్ణిమకి అనుకోకుండా అమరారామ క్షేత్రం ఆదిభిక్ష అఘోర అఖాడ భువనేశ్వర అఘోరి నేను ఈ క్షేత్ర సందర్శనానికి ఇక్కడున్న కమిటీ వారి ఆహ్వానం మేరకు అనుకోకుండా ఇక్కడికి చేయటం జరిగింది. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని దేవాలయాలు, ఆలయ నిర్మాణము, శిల్పకళా సంపద, ఎంతో శక్తివంతమైన విగ్రహాలు, శక్తివంతమైన శివలింగాలు, ఎంతో ఈ పుష్పగిరి క్షేత్రం, కడపలో ఉన్న ఈ పుష్పగిరి క్షేత్రం అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని శివలింగాలు, ఎక్కడా లేని ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఎంతో అత్యద్భుతమైన శక్తివంతమైన శిల్ప సంపద ఉంది. కానీ నిన్న చూస్తే నాకు చాలా బాధేసింది. ఈ గురు పూర్ణిమ రోజు పర్వతం మొత్తం కూడా దేవతల, ముక్కోటి దేవతల శక్తి ఈ పర్వత శ్రేణుల్లో ఉంది. ఈ పర్వతం మొత్తం కూడా దేవతా శక్తితో నిండి ఉంది. కానీ ఇప్పుడు ఈ క్షేత్రం మొత్తం కూడా ఆలనా పాలనా లేకుండా, శివలింగాలకు అభిషేకం నోచుకోకుండా, చెన్నకేశవ స్వామి నిన్ను చూశాను. నేను పౌర్ణమి రోజు దర్శించాను. కనీసం ఒక తులసిమాల కూడా స్వామివారి మెడలో లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రకరకాల కార్యక్రమాలు, రకరకాల వాళ్ళు వచ్చి ఎవరి స్వార్థం కొంది వాళ్ళు ఇక్కడున్న దేవాదాయ ధర్మాదాయ దేవాదాయ శాఖ పట్టించుకోకపోవటం, ఆర్కాలజీ వాళ్ళు వాళ్ళ స్వలాభం వాళ్ళు చూసుకోవటం తప్ప ఈ ఆలయాలకు ఇక్కడ మొత్తం 108 శివలింగాలు ఉండేవి పూర్వకాలంలో ఉండేవని ఇక్కడ ప్రసిద్ధి. అదొకటి. ఇదంతా ఆదిశంకరాచార్యులు వారు, పరమపూజ్య శ్రీ ఆదిశంకరాచార్యులు వారు సంచరించిన ప్రదేశం. ఇక్కడ ఒక శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు. వైద్యనాథ శివలింగము. దేవతలు సంచరించి ఇక్కడ శివలింగాలకు సేవలు చేసి పూజలు చేశారని ప్రసిద్ధి. స్థల పురాణంలో యోగులు, పురుషులు, సిద్ధయోగులు, ఋషులు ఇక్కడ దేవతార్చన గావించి జపతపాదులు, హోమాదులు నిర్వహించారని ఇక్కడ ఈ పర్వత శ్రేణికి, ఈ పుష్పగిరికి అంత శక్తి వచ్చింది. ఆ శక్తి ఇప్పుడు కాలక్రమేణా మొత్తం కనుమరుగైపోతూ ఆలయాల ఆలనా పాలనా లేకుండా శివలింగాలు పగలగొట్టి, శివలింగాలు పక్కన పెట్టి నదిలో పడేసి కొన్ని విగ్రహాలు, కనీసం కలిసె గోపురాలకు కలిశాలు కూడా లేవు.
ఎంత బాధాకరం అంటే ప్రపంచం ఎటుపోతుంది. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన క్షేత్రంలో, ముక్కోటి దేవతలు నిలవైన క్షేత్రంలో ఇలాంటి స్థితి, ఇలాంటి దుస్థితి రావటం చాలా బాధాకరమైంది. నేను ఒకటే ఈ ప్రాంత ప్రజానీకానికి, ఈ ప్రాంతం అందరికీ కూడా నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను. అయ్యా, పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద పీఠాధిపతులు అందరూ కూడా క్షేత్రాన్ని సందర్శించి ఈ క్షేత్రం ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇదంతా ఈ పరిసర ప్రజానీకం మీదే పడేది. ఎంత అరిష్టం అండి. శిఖర కలశాలు లేకుండా, దీపధూప నైవేద్యాలు సరిగా జరగకుండా, ఎవరికి వారు భూములు ఆక్యుపేషడ్ చేసుకుంటూ, ఆక్రమించుకుంటూ, పడగొట్టి, విగ్రహాలు విరగ్గొడుతూ, బయట వేస్తూ. బ్రహ్మసూత్ర శివలింగం ఉందండి, బయట పెట్టుంది బ్రహ్మసూత్ర శివలింగం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూడలేం, అలాంటిది తాకలేం. ఇక్కడ నాగసూత్ర శివలింగం కూడా ఉంది. పంచసూత్ర శివలింగాలు ఉంటాయండి మొత్తం ప్రపంచం మీద పంచసూత్ర శివలింగాలు. దాంట్లో ఇప్పుడు ఇక్కడ సర్పసూత్ర నాగసూత్ర శివలింగము, స్వర్ణసూత్ర శివలింగం ఉంది, బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. 3 సూత్రాల శివలింగాలు ఇక్కడే ఉన్నాయండి. కాబట్టి నేను అందరికీ తెలియచేసేది ఏంటంటే, పూర్వకాలం ఇక్కడ జ్యోతులతో గిరి ప్రదక్షిణ చేసేవారు. కాలక్రమేణా అది ఆగిపోతూ తగ్గిపోతూ వచ్చింది. ఈ క్షేత్ర అభివృద్ధి చెందాలి, ఈ క్షేత్ర పూర్వ వైభవం రావాలి అంటే ఇక్కడ హోమాలు, అభిషేకాలు, దీపధూప నైవేద్యాలు, కళ్యాణాలు అన్నీ కూడా సమిష్టిగా జరిగితేనే ఈ క్షేత్రం అంతా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో పాడి పంటలతో విరాజిల్లుతుంది. లేదంటే క్షేత్రం అంతా కూడా ఆ క్షేత్ర ఆలయాల దేవతల మూర్తుల్ని, విగ్రహాలని ఎప్పుడైతే మనం అట్లా వదిలేస్తామో ఈ క్షేత్రం కూడా, ఈ పరిసరాలన్నీ కూడా ఎవరికి తగ్గ ఇబ్బందులు వాళ్ళకు వచ్చి, ఎవరికి తగిన సమస్యలు వాళ్ళకు వస్తూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. దేవతా శక్తి ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి. కాబట్టి ఏంటంటే ఈ క్షేత్రాన్ని నేను ఒకటే ప్రజలందరికీ కూడా కోరుకునేది, భవిష్యత్తులో మేము మా కొంతమంది స్వామీజీలతో, కొంతమంది అఘోరీలతో, కొంతమంది పీఠాధిపతులతో ఇక్కడ భస్మయాగం ఒకటి చేయాలని సంకల్పించాము. ఈ క్షేత్ర పరిసరాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి. క్షేత్రంలో ఒక భక్తుడు వస్తే తాగటానికి నీరు కానీ, వసతి కానీ, స్నానం ఆచరిస్తే స్నానాదులు ఆచరించిన వస్త్రాలు మార్చుకుంటానికి కానీ, టాయిలెట్స్ కానీ ఏమీ లేవండి. ఈ క్షేత్ర భూములు చుట్టుపక్కల రాష్ట్రాలు, చుట్టుపక్కల దేశాలు, కాశీలో కూడా ఉన్నాయండి క్షేత్ర ఆస్తులు, భూములు కానీ అన్యాక్రాంతం అయిపోయినాయి. ఆలయాలు అన్యాక్రాంతం చేశారు. ఏది కూడా సమిష్టిగా క్షేత్రంలో జరగటలేదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్షేత్రమా ఇది అనిపించింది నాకు చూస్తే. అంత బాధ వేసింది. ఎక్కడ ఎక్కడ ఆపేశారు. ఒక గుడి అమ్మవారి విగ్రహం ధ్వంసం చేశారు, దొంగలు తీసుకెళ్లిపోయారు, దాన్ని అట్లానే ఉంచారు. శివాలయంలో నందిని పగలగొట్టేశారు, ఆ నంది కూడా అట్లానే ఉంది. కైంకర్యాలు లేవు, ఆలనా పాలనా లేదు, పూజలు లేవు, పునస్కారాలు లేవు, కళ్యాణాలు లేవు, శాంతి హోమాలు లేవు, ఏమీ లేకుండా అట్లా వదిలేసి ఎవరి స్వలాభం వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఇది ప్రజలకి, ఈ లోకానికి ఎంత అరిష్టం, ఎంత అరిష్టం, ఎంత జరుగుతుంది, ఎన్ని ప్రమాదాలు వస్తాయి. ఇలాంటివన్నీ ప్రమాదాలు వస్తున్నవి అంటే దేవతా శక్తి లేకపోతే అనేక ప్రమాదాలు వస్తాయి. ఇది లోకానికి, లోకభూయిక్తానికి సుభిక్షం కాదు. కాబట్టి ఈ క్షేత్రాన్ని త్వరగా కేంద్రము, లోకల్ గవర్నమెంట్, కేంద్రము, ఇప్పుడున్న ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీ బృందం వాళ్ళతో కమిటీ ఇక్కడంతా సంచరించి ఇదంతా చూసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ఏం జరగాలనేది కూడా నిర్ణయాలు తీసుకొని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ఈ క్షేత్రాభివృద్ధి చేయకపోతే అనేక ప్రమాదాలు ముంచుకొచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే ఈ క్షేత్రాన్ని గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. ఇది హరిహర క్షేత్రం, వైకుంఠ కైలాస పుష్పగిరి క్షేత్రం. ఈ హరిహర క్షేత్రానికి దశాబ్దాల కాలం నుంచి కూడా హరిహరులను కలిపే ఆ పెన్నా నది మీద వంతెన నిర్మాణం చేస్తే అటు ఇటు రెండు క్షేత్రాలు ఏకమై దర్శించే వాళ్ళకు కూడా ఎంతో సౌకర్యంగాను ఆనందదాయకంగా ఉంటుంది. ఒకే సమయంలో హరిహరులను దర్శిస్తే ఎన్ని జన్మల పుణ్యమో, ఎన్ని జన్మల భాగ్యమో కలుగుతుంది. అలాంటిది ఇప్పుడు దశాబ్దాల కాలం నుంచి ప్రయత్నంగానే మిగిలిపోయింది. ఎంతమంది నాయకులు, ఎంతమంది ఈ ప్రదేశంలో ఎంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు, ఎంతమంది గొప్పవాళ్ళు ఇక్కడి నుంచి గొప్ప స్థాయికి వెళ్ళారు, ఇక్కడి నుంచి ఢిల్లీ స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఈ ప్రదేశాన్ని ఇలా వదిలేశారో గుర్తించట్లేదు. వైద్యనాథ శివలింగము, ఆదిశంకరాచార్య వారు ప్రతిష్ఠించిన శ్రీచక్రము, భీమలింగము, సోమలింగం, అట్లా ఎన్నో శివలింగాలు అటువైపు ఉన్నాయి. ఇంద్ర భగవానుడు ఆయన స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఎంత శక్తివంతమైంది. దేవతల రాజైన దేవేంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని మానవ మాతృలను మనం సేవించిన, దర్శించిన, తాకిన ఎంత పుణ్యము, అర్చన చేసినా, అభిషేకించిన. కానీ ఈ ప్రవాహం వల్ల, ఇక్కడ వంతెన లేకపోవటం వల్ల పిల్లలు, పెద్దలు కొన్ని వందల మంది మృత్యువాత పడ్డారు. ఎంత ఇబ్బంది! ఇంత ప్రదేశం ఉండి, ఇంత శక్తివంతమైన క్షేత్రమై ఉండి, ఈ పరిసర గ్రామాలు, ఈ పరిసరాల నుంచి ఎంతమంది గొప్పగా ఎదిగిన వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు ఎంతోమంది ఉన్నా కూడా అది అట్లా ఉండి ఇంకా దశాబ్దాల కాలం నుంచి కోరికగానే మిగిలిపోయి అక్కడ జరగపోవటం బాధాకరం. ఇకనైనా సరే అందరూ దాన్ని అర్థం చేసుకొని భక్తులకు సౌకర్యవంతంగా ఆ వంతెన నిర్మించాలని యుద్ధ ప్రాతిపదికన నిర్మించి ఈ క్షేత్ర వైభవాన్ని ప్రపంచ ఖ్యాతి చెందేలా చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తులకు సౌకర్యం కల్పించి దర్శన భాగ్యం కలగజేస్తే ఆ పుణ్యం దానికి తోడ్పడిన వాళ్ళకు కూడా భగవంతుడు వాళ్ళకి ఆ పుణ్యం కలిగేటట్టు చేస్తాడు. వైకుంఠ కైలాస పుష్పగిరి క్షేత్రంలో ఇంకా అద్భుతాలు. సంకల్ప గణపతి స్వామిని ఒక నిర్మానుషమైన ఒక మండపానికి, గబ్బిలాలు చాలా రకాల దుర్వాసనలు వచ్చే ఆ మండపానికి పక్కన గోడ కానిచ్చారండి, పూజలు జరగట్లేదు. సంకల్ప గణపతి ఒక్కొక్క అభిషేకానికి ఆ విగ్రహం ఒక్కొక్క రూపు ఒక్కొక్క రంగులో కనిపిస్తూ ఉంటుంది. రంగులు మారుతూ, కొబ్బరి నీళ్ళకు ఒక రంగు, పాలకు ఒక రంగు, అట్లా పంచదారకు ఒక రంగు, నెయ్యికి ఒక రంగు, పంచామృతాలకు ఒక రంగు, అట్లా కనపడే అద్భుతమైన విగ్రహం. పురాతన కాలమైంది. ఏ సిద్ధులు పెట్టారో ఆ సంకల్ప గణపతిని, ఆ గణపతిని ఆలనా పాలనా లేకుండా నిర్మానుషంగా పూజలు జరగకుండా అట్లా గోడ పక్కన పెట్టారు. అదొకటైతే, సంహార భైరవుడు ఈ వైకుంఠ కైలాస పుష్పగిరి క్షేత్ర పాలకుడు, ఇప్పుడు నామకరణం, ఇప్పుడు నడుస్తున్న నామం కాలభైరవుడు. ఆయన సంహార భైరవుడు. అష్టభైరవుల్లో శక్తివంతమైన ఆయన సంహార భైరవుడు. ఈ సంహార భైరవుడు పూర్వకాలంలో ఇక్కడున్న పరిసర ప్రజలని రకరకాల భయంకర రోగాలు, రాక్షసులు, దుష్టశక్తులు, పిశాచగణాలు సంచరించి జనులను భక్షించి రకరకాల ఇబ్బందులు పెట్టి రకరకాల విధంగా హింసించే ఆ శక్తులని ఈయన రాత్రి వేళల్లో సంచరించి ఈ క్షేత్రాన్నంతా కాపాడుతూ ఆ దుష్టశక్తులని, పిశాచ శక్తులని, గ్రహశక్తులని, అట్లాంటి రోగరుష్టులను కూడా తీసేసి వాటిని సంహరించేవాడు. సంహరించే ఆ స్వామిని సంహార భైరవుడు అనేవాళ్ళు, సంహార భైరవుడు అనేవాళ్ళు. ఆ సంహార భైరవుణ్ణి ఇప్పుడు పూర్వకాలంలో ఆ ఆలయం కూడా పొదల్లో ఉంటే ఇక్కడ కమిటీ వారు ఆ స్వామిని వెతుక్కుంటూ తిరిగారు. చుట్టూ తిరిగి కష్టపడి ఆ పొదలన్నీ శుభ్రం చేసి స్వామిని ఒక చోట నిలిపి ఇప్పుడు పూజలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా అసంతృప్తిగా జరుగుతూ ఉన్నాయి. ఆయనకి సంహార భైరవుడికి తంత్రము బలి ప్రధానంగా చేయాలి. సాత్విక బలులు ఉంటాయి. సాత్విక బలుల్లో ఆయనకి భైరవ దీపం పెట్టి చేస్తారు. అమావాస్యలకి, అష్టమి నవములకి, పౌర్ణములకి, కాలభైరవ షష్ఠికి. అయితే ఇప్పుడు ఏదో నామకే వాస్తిగా జరుగుతున్నాయి. ఎంతో శక్తివంతమైన సంహార భైరవుడు ఈ క్షేత్రంలో మాత్రమే ఉన్నాడు. ఎటువంటి శక్తినైనా, ఎటువంటి దుష్ట శక్తినైనా, ఎటువంటి ధూళినైనా సరే, ఎటువంటి బాధనైనా సరే ఆయన ఆత్మ నిశ్చలంగా ఆయన నమ్మి అక్కడ చేస్తే వాటిని పారదోలుతాడు. ఈ క్షేత్రాన్నంతా కాచి కాపాడేవాడు. ఆయన కూడా ఇప్పుడు ఆలనా పాలనా లేకుండానే ఉన్నాడు. ఆ సంహార భైరవుడు ఎన్నో ఆపదల నుంచి ఈ ప్రదేశాన్ని, ఈ క్షేత్రాన్ని కాపాడిన సంహార భైరవుడు ఆయన కూడా పూజలకు నోచుకోకుండా ఎవరో కొంతమంది ఎవరికి వాళ్ళు పూజలు చేసుకుంటూ శాస్త్రోక్తంగా ఏమీ జరగకుండా ఉన్న స్వామి. అంత గొప్ప క్షేత్రపాలకుడు, అంత శక్తివంతమైన సంహార భైరవుడు ఎన్నో రాక్షసులను, ఎన్నో రోగాలను ఈ ప్రదేశానికి రాకుండా అడ్డుకున్న పుష్పగిరి క్షేత్రపాలకుడు సంహార భైరవుడు. ఆ స్వామిని కూడా ఒక శాస్త్రోక్తంగా అన్నీ జరిగేలా చూడాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.